HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గం గోపని పాలెంలో ఎన్టీఆర్ 102వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి, ఈ కార్యక్రమంలో జిల్లా టిడిపి మహిళా అధికార ప్రతినిధి మైనేని ఇందిరా మాట్లాడుతూ, అన్న నందమూరి తారక రామారావు మహిళలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఆస్తిలో సగభాగం హక్కు ఇచ్చిన మొదటి వ్యక్తి అని కొనియాడారు, ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ ఆస్తిలో సగభాగాన్ని వాటా ఇచ్చారండి, అట్లాగే ఆస్తి హక్కును కల్పించారు, పద్మావతి మహిళా విశ్వవిద్యాలయాన్ని దేశంలోనే మొట్టమొదటిగా స్థాపించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారండి, అలాగే మహిళలు ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, ఆర్థిక స్వతంత్రం రావాలని సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలని స్థాపించారండి, ఆర్థికంగా చేయూతనిస్తే వారి కుటుంబాన్ని మహిళలు ఎంతో సమర్థవంతంగా నిర్వహించగలరు అని తలస్తారండి చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువత ముందుకెళ్ళాలి, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని నారా లోకేష్ గారు ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి రాగానే 2024లో అఖండ మెజారిటీతో గెలవగానే పరిశ్రమల్ని వెల్లువెత్తి తీసుకొస్తున్నారండి, మన రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందండి, అలాగే ఈ రోజు ఇంత పండగ వాతావరణంలో మహానాడు జరుగుతుందండి, దేవుడి గడప అయిన కడపలో మహానాడు దేదీప్యమానంగా నిన్న, ఈరోజు, రేపు జరుగుతుందండి, రేపు బహిరంగ సభ ఉంది, అట్లాగే ఇలాంటి పండగ వాతావరణంలో తెలుగుదేశం కార్యకర్తల్లో నూతన ఉత్తేజం నెలకొల్పుతున్నారండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, ఇలాంటి కార్యక్రమం జరుపుకునే ఇప్పుడు ఈ సమయంలో ఇంత పవిత్రమైన ఈ రోజుల్లో పామర్రు నియోజకవర్గం పమిడిముక్కల మండలం గోపవానిపాలెం గ్రామంలో ఈరోజు జెండా వందనం చేసుకొని అంత మహా యుగ పురుషుడికి చేయడం జరిగింది. గ్రామ పెద్దలు అలాగే నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఇది మేము చాలా చాలా ఆనందపడుతున్నామండి. ఎంత గర్వంగా ఉందంటే ఒక మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని మేము అందరం కూడా గ్రామస్తులందరం కూడా కలిసి నిర్మించుకోవడానికి ముందుకు వచ్చినందుకు. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. అందరికీ నమస్కారం.